అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న బైరెడ్డి కుటుంబం. ఏళ్ల తరబడి అన్నదాన కార్యక్రమం చేయడం బైరెడ్డి కుటుంబంపై హర్షధ్వానాలు, ఆశీర్వాదాలు, అభినందనలు రేకెత్తుతున్నాయి. కర్నూలు నగరంలోని బళ్ళారి చౌరస్తా దగ్గర ఆంజనేయ స్వామి దేవాలయంలో బైరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి తన కుటుంబ సభ్యులు ప్రతి నెల అమావాస్య రోజున 1000 మందికి పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం చేపట్టడం సంతోషంగా ఉందని బైరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి తన కూతురు చెబుతున్నారు. మరోవైపు అన్నదాన కార్యక్రమంలో పాల్గొనేందుకు వస్తున్న విభిన్న ప్రతిభావంతులు ఎల్లప్ప మాట్లాడారు.
తప్ప వేరే ఏం దీంట్లో రాజకీయం ఏం లేదు, అంతే కదా.
ప్రతి నెల అమావాస్య ఒక 1000 మంది.
ప్రతి నెల అమావాస్యకు వస్తున్నాం అమ్మా. ఒక్కసారి ఒక్క అమావాస్య మిస్ అయినామంటే అమెరికాలో ఉన్నాం మేము. అంటే ప్రోగ్రామ్ అయితే కంటిన్యూ అయింది. That's the thing. అందరు బాగుండాలని కోరుకోవడం అంతే.
వర్షాలు బాగా సమృద్ధిగా, పంటలు
అందరి నోట బాగా జై శ్రీరామ్ అనేది ఒకటి వస్తుంది, అది మా తృప్తి మాకు చాలు, ఇంక అదే చాలు.
శ్రీరామ్.
మంచి వర్షాలు పడతాయి మంచిగా.
అన్నీ బాగా జరుగుతాయిలేమ్మా.
అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఇక్కడ బైరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు మా తండ్రి గారు గత 5 ఏళ్లుగా అన్నదానం చేస్తున్నారు. మాకు ప్రతి అమావాస్య ఇక్కడ జరుగుతుంది.
ప్రతి అమావాస్యకు 1000 మంది.
ప్రతి అమాసకి గత 3 సంవత్సరాల నుండి బైరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు శ్రీ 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 వీరాంజనేయ స్వామి దేవాలయం చౌరస్తనందు దాదాపు 1000-1200 మందికి ఉచిత అన్నదానం నిర్వహిస్తూ ఉన్నారు. వారు నిర్వహించేటువంటి ఉచిత అన్నదాన కార్యక్రమం ద్వారా అనేక మంది పేదలు మరి భక్తాదులు, వందలాది మంది భక్తాదులు కూడా ఈ ప్రసాదం తీసుకొని ఒక పూట పూర్తిగా సంపూర్ణంగా మంచి నాణ్యతమైనటువంటి ఆహార ప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉన్నారు. ఈ అన్నదాన కార్యక్రమంలో బైరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు కుటుంబం మొత్తం కూడా మొదలు పెట్టినప్పటి నుంచి చివరి దాకా కూడా వాళ్ళు వద్ద ఉండి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని వారి చేతుల మీదుగా నిర్వహిస్తూ ఉండడం చాలా ఆనందంగా ఉంది.
తొందరగా.
అందులో మేము కూడా భాగస్వాములు అయినందుకు కూడా సంతోషకరమైన విషయంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇంత గొప్ప కార్యక్రమాన్ని 3 సంవత్సరాల నుండి నిర్వహించడం అంటే మామూలు పని కాదు. కానీ సంకల్పంతో భక్తులకు నిరంతరంగా ఎలాంటి ఆటంకాలు జరగకుండా దాదాపుగా 8-9 రకాల ఆహార పదార్థాలు ఉచితంగా అందించడం అనేది గొప్ప కార్యక్రమం. అయితే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు కూడా బైరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారి కుటుంబాన్ని ఆ ఆంజనేయ స్వామి, ఆ సీతారాముల వారు, అలాగే శివపార్వతులు అందరూ కూడా వారిని నిరంతరంగా ఆశీర్వదిస్తూ వారికి ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని కొనసాగించేటువంటి శక్తి సమర్థాలని ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తూ మరి బైరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎల్లప్ప, తెలుగుదేశం పార్టీ విభిన్న ప్రతిభావంతుల విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.